క్రీడాకారులకు మరింత క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించేందుకు సీఎం రేవంత్ సీఎం కప్ ఆటలను నిర్వహించడం ఎంతో అభినందనీయమని తెలంగాణ జూడో అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి గసికంటి జనార్దన్ రెడ్డి అన్నారు. karimnagar లో జరుగుతున్న రాష్ట్ర స్థాయి judo championship CM cup tournament 2024 karate పోటీలలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. క్రీడాకారులు తమ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకొని జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో తమ ప్రతిభను చాటుకునేలా CM Revanth Reddy CM cup పేరు మీద ఈ ఆటలను నిర్వహించడం గర్వించదగిన విషయమని ఆయన కొనియాడారు. ఇలాంటి క్రీడలను క్రీడాకారులు పాల్గొని ఆటలపై శ్రద్ధ పెట్టి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపును తెచ్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి వైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు చిట్టుమల్ల శ్రీనివాసం మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిన జూడో కరాటే పోటీలు karimnagar లో నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ పోటీలలో రాష్ట్రంలోని 3 జిల్లాల నుండి కరాటే క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారన్నారు. రానున్న కాలంలో కరాటే పోటీల్లో రాణించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపును తెచ్చుకోవాలన్నారు. జూడో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కోశాధికారి బైరవోయిన కైలాస్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న జూడో 2025 సీఎం కప్ ఆటలను ప్రభుత్వమే నేరుగా నిర్వహించడం ఎంతో అభినందనీయమని కొనియాడారు.
ఈరోజు ఒక ప్రతిష్టాత్మకంగా ఉంది. మనకు సతాగా ఒక సీఎం గారు ఒక క్రీడాకారుడు కావడం మనకు అదృష్టం. ఎందుకంటే మొన్ననే ఇటీవల స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించడం జరిగింది. మరి ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక స్పోర్ట్స్ స్కూల్ పెడుతున్నాడు. మరి రాబోయే రోజుల్లో national games, operational games, world championship and Olympian పంపించేటువంటి ఒక సత్తా ఉన్నటువంటి మన సీఎం గారు ఈరోజు 36, 37 గేమ్స్ను తీసుకొని వివిధ జిల్లాలలో జరిగేటువంటి ఈ టోర్నమెంట్లు మనం karimnagar కు 4 జిల్లాలు కలిపి ఒక టోర్నమెంట్ చేయడం జరిగింది. ఈరోజు karimnagar లో మన కలెక్టర్ గారు చైర్మన్గా, మరి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు వివిధ ఐఏఎస్ ఆఫీసర్లు, సిపి గారు అందరి ఆధ్వర్యం లోపల ఇక్కడ జరిగేటువంటి టోర్నమెంటు ఈరోజు మా ఆఫీషియల్స్ కానీ, టెక్నికల్ చైర్మన్ కానీ, మన సెక్రటరీ కానీ, తర్వాత మా జేఎఫ్ఐ నుంచి కానీ.
ఇక్కడ పెద్ద ఎత్తున 33 జిల్లాల లోపల నుండి క్రీడాకారులందరూ పాల్గొని ఈ పోటీలను విజయవంతం చేసిండ్రు. మరి మన karimnagar లోపల ఈ సీఎం లెవెల్ జూడో ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించడం పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, నిర్వాహకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మాజీ ప్రధానమంత్రి గారు చనిపోవడం వలన కొంత డిస్టర్బ్ అయినప్పటికీ పెద్దలు రాలేకపోయారు. అందులో మేము ఇందులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. సీఎం గారు సహజ సిద్ధంగా చాలా స్పోర్ట్స్ మ్యాన్, మంచి క్రీడాకారుడు కాబట్టి ఈ స్పోర్ట్స్లను సీఎం కప్పు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రీడలు అనేటివి మనము ఓడిపోయినప్పుడు ఎలా గెలవాలో, పడిపోయినప్పుడు ఎలా నిలవాలో వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులు మనకు నేర్పిస్తాయి. దీనికి మన సీఎం గారే గర్వకారణము. ఎందుకంటే ఎన్నో అపజయాలను చెల్లించిండు.